తీ తీ ఇత్త మళ్ళా ఏం చేద్దాం పాన మన తోటి.
తెలంగాణ రక్షణ దళం, తెలంగాణ రక్షణ దళం, తెలంగాణ రక్షణ దళం, తెలంగాణ బలగం ఈ ఆశయం, తెలంగాణ రక్షణ దళం, తెలంగాణ బలగం మా టిఆర్ఎస్డి పార్టీ ముఖ్య ఉద్దేశం. తెలంగాణ రక్షణ దళం, తెలంగాణ బలగం మా టిఆర్ఎస్డి పార్టీ ముఖ్య. ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో టిఆర్ఎస్డి పార్టీ యొక్క లోగోను, వెబ్సైట్ను, నూతన జెండాను ఆవిష్కరించడం జరిగింది. టిఆర్ఎస్డి లోగో ముఖ్య ఉద్దేశం రైతులు, మహిళలు, యువత, కార్మికులను ఉద్దేశించే విధంగా తయారు చేయడం జరిగింది. టిఆర్ఎస్డి పార్టీ లోగో తెలంగాణ ప్రజల ఆశలకు, ఆశయాలకు, ఆకాంక్షలకు అనుగుణంగా తయారు చేశాం. అదేవిధంగా టిఆర్ఎస్డి వెబ్సైట్లో పార్టీ కార్యక్రమాలను విస్తృతపరిచి సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజలకు పార్టీ యొక్క సిద్ధాంతాలను, లక్ష్యాలను తెలియజేసే విధంగా ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా టిఆర్ఎస్డి నూతన జెండా తెలంగాణ ప్రతిబింబాన్ని తెలియజేస్తుంది. కష్టపడి వ్యవసాయం చేసి పట్టెడన్నం పెట్టే రైతన్నకు పెద్దపీట వేశాం. అదేవిధంగా సమాజాన్ని, రాజకీయాలను, కుటుంబాలను తీర్చిదిద్దుతూ అన్ని రంగాల్లో పోటీ పడుతున్న మహిళలను ఆదర్శంగా తీసుకోవడం జరిగింది. దేశానికి, సమాజానికి వెన్నుముక వలె ఉన్న యువతకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని రంగాల్లో పనిచేసే కార్మికులు, కర్షకుల యొక్క ప్రతిరూపాన్ని తెలియజేస్తూ ఉదయించే సూర్యుడిలా తెలంగాణ ఉండాలని సూర్యుని యొక్క లోగోను కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో మేము నామినేషన్ వేస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాం. జూబ్లీహిల్స్ లో ఉండే మెజారిటీ పేద ప్రజలు టీఆర్ఎస్ వైపే మొగ్గు చూపే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. జూబ్లీహిల్స్ లో గట్టి పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారితో టీఆర్ఎస్డి పార్టీ కలిసి పనిచేస్తుంది. అంటే తెలంగాణ జాగృతి, టీఆర్ఎస్డి పార్టీ భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలను సంయుక్తంగా నిర్వహిస్తాయని తెలియజేస్తున్నాం. కవితక్క ఏ సామాజిక తెలంగాణ అన్నదో, కవితక్క ఏ బహుజనవాదం అందో ఆ సామాజిక తెలంగాణ బహుజనవాదాన్ని టీఆర్ఎస్డి పార్టీ కూడా తీసుకున్నది. కాబట్టి భవిష్యత్తులో తెలంగాణ జాగృతి, అదేవిధంగా టీఆర్ఎస్డి పార్టీ రెండు కూడా సంయుక్తంగా కలిసి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తాయని తెలియజేస్తూ, జూబ్లీహిల్స్లో మా అభ్యర్థిని ఎవరైతే కంచర్ల మంజూష ఉన్నారో ఆమెను గెలిపించే దిశగా మేము అన్ని ప్రయత్నాలు చేస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం పార్టీకి ఒక లోగోను తయారు చేశాం. బహుశా ఈ లోగో తెలంగాణలో ఏ పార్టీకి ఉండి ఉండకపోవచ్చు. అదేవిధంగా వెబ్సైట్ను కూడా వినూత్నంగా తయారు చేశాం. తెలంగాణ రక్షణ దళం, తెలంగాణ బలగం మా టీఆర్ఎస్డి ముఖ్య ఉద్దేశం అనే వెబ్సైట్ లోగోను తయారు చేశాం. అదేవిధంగా నూతన జెండాను కూడా ఇలా ఆవిష్కరింపజేశాం. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ.